Hi friends, welcome to my YouTube channel. Gulab జాముని పర్ఫెక్ట్గా, సాఫ్ట్గా, సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ముందుగా మార్కెట్లో దొరికే గులాబ్ జాము పౌడర్ ప్యాకెట్ అయితే తీసుకొని కట్ చేసి ఒక బౌల్లో వేసుకోండి. తర్వాత కాచి చల్లార్చిన పాలు తీసుకొని కొద్ది కొద్దిగా పిండిలో వేస్తూ మెల్లమెల్లగా కలుపుతూ ఉండాలి. పిండినైతే మునివేళ్లతో స్మూత్గా కలుపుతూ ఉండాలి. చపాతీ పిండిని కలిపినట్టయితే అస్సలు కలుపుకోకూడదు. అలా చేస్తే మనకి లోపల అయితే ఉండలు ఉండలుగా ఉంటుంది. కావాలి అంటే మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. ఈ పిండి అనేది తడిగా ఉన్నా పర్లేదు, ఎందుకంటే పక్కన నానబెడతాం కాబట్టి అప్పుడు మాయిశ్చరైజ్ అంతా పీల్చుకొని గట్టి పడుతుంది. పిండి సెట్ అయ్యేలోపు పాకం అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్కి రెండున్నర నుంచి మూడు కప్పుల పంచదార అయితే తీసుకోవాలి. ఇలా పక్క కొలతలతో చేస్తే మనకి టేస్ట్ కానీ పాకం కానీ కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి మూడు కప్పుల వరకు వాటర్ని అయితే తీసుకోవాలి. వాటర్ కొలత మనం తీసుకున్న పంచదార క్వాంటిటీ కన్నా కాస్త తగ్గించి తీసుకోవాలి. సో వాటర్ వేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో కలుపుతూ పంచదారనైతే కరిగించుకోవాలి. పంచదార అనేది పూర్తిగా కరిగితే సరిపోతుంది, మనకి తీగ పాకం అనేది అవసరం లేదు. ఈ స్టెప్లో పాకం కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ షుగర్ సిరప్ అనేది తీగ పాకం వస్తే గులాబ్ జాము లోపల వరకు పాకాన్ని అయితే పీల్చవు, అప్పుడు లోపల గట్టిగా అయిపోతుంది. సో పంచదార అనేది కరిగిన తర్వాత ఇందులో అయితే యాలకుల పొడి వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మరిగించాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా గులాబ్ జాములని రెడీ చేసుకుందాం. దీనికైతే ఒక ప్రాసెస్ ఉంది. అలా చేస్తేనే మనకి గులాబ్ జామున్ అనేది క్రాక్స్ లేకుండా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. కొద్దిగా పిండిని తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తున్నట్లు చేయాలి. ఆ తరువాత సాఫ్ట్గా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేస్తే గులాబ్ జామున్ పైన క్రాక్స్ వంటివి రాకుండా చక్కగా వస్తాయి. ఇలాగే పిండి మొత్తాన్ని గులాబ్ జామున్లా చేసుకోవాలి. ఇలా చేసిన గులాబ్ జామున్లన్నిటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ని అయితే వేడి చేయాలి. ఆయిల్ టెంపరేచర్ అయితే కరెక్ట్గా ఉండాలి డీప్ ఫ్రైకి. ఇప్పుడైతే ఒక్కొక్క గులాబ్ జామున్ నిదానంగా యాడ్ చేసుకోవాలి. వీటిని కేవలం లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. అప్పుడే గులాబ్ జామున్ పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. చుట్టూ తిప్పుతూ ఈవెన్గా బాగా ఫ్రై చేయాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుండి తీసేసుకోవాలి. ఇలా మనం డీప్ ఫ్రై చేసిన గులాబ్ జామున్ అన్నిటిని పాకంలో వేసుకోవాలి. పాకంలో వేసేటప్పుడు పాకం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా మనం డీప్ ఫ్రై చేసిన అన్ని గులాబ్ జామున్ అయితే పాకంలో వేసేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి కనీసం రెండు నుంచి నాలుగు గంటల వరకు మంచిగా పాకంలో ఈ గులాబ్ జామున్ అనేది సోక్ అవనివ్వండి. ఆ తర్వాత బయటికి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీరు కావాలి అంటే ఫ్రిడ్జ్లో కూడా టూ త్రీ డేస్ స్టోర్ చేసుకోవచ్చు.
ఇంతేనండి, ఈజీగా ఇంట్లో instant soft and juicy gulab jam ఎలా తయారు చేయాలో చూసారు కదా. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో వీడియో కింద కామెంట్ చేయండి.
మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్.